హాయ్ అండి, నమస్తే. ఒక చిన్న మంచి మాటనో ఏమో అనుకోండి, కానీ ఇలా చేయకూడదని చెప్తున్నాను. మన తులసి కోట దగ్గర కానీ, పూజ దగ్గర కానీ ఎక్కడైనా చీమలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మన ఇంట్లో మంచి శుభం జరగడం కోసం ఏదైనా ముందుగానే మన సూచనగా చీమలు వస్తూ ఉంటాయి ఇంట్లోన. అవి ఏం చేస్తామంటే, చాలామంది ఏం చేస్తారంటే హిట్ కొట్టడం, గమిగ్జన్ కొట్టడం అలా చేస్తూ ఉంటారు. వాటిని డిస్టర్బ్ చేయకూడదు. కొంచెం అట్లా పసుపు చల్లినా అవే వెళ్ళిపోతాయి. వాటిని డిస్టర్బ్ చేస్తే ఇల్లంతా అయిపోతాయి. అలాగని హిట్ కొట్టడం, గమిగ్జన్ కొట్టడం ఇలా చేయడం వల్ల అవి చనిపోతాయి, చాలా పాపం వస్తుంది. అలా చేయకండి. అవి మన మంచి కోసమే వస్తున్నాయి. మన ఇంట్లో ఏదో మంచి జరగబోతుందనే కోసమే వస్తాయి. ఎప్పుడైనా చీమల్ని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అవి చాలా క్రమశిక్షణగా ఉంటాయి, చాలా కష్టపడి పని చేసుకుంటాయి. అవి చిన్న చిన్న చీమలే కానీ ఎంత పెద్ద పెద్ద బరువు మోస్తాయి. అవంతా పాపం ఫుడ్ తీసుకెళ్ళాలని వస్తాయి మన ఇంటికి. దానికోసం కొంచెం షుగరు బెల్లమో వేస్తే అవి తీసుకెళ్ళిపోతాయి. వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది మనం. వాటికి మాత్రం హాని చేయకండి. పిల్లల్ని కూడా చెప్పండి ఈ విషయం. భయపడకండి, చంపకండి, అవి వెళ్ళిపోతాయి, అవి ఏమనవు, చాలా మంచిదని చెప్పండి పిల్లలకి. పెద్దవాళ్ళు మనమే చంపితే పిల్లలు ఊరికే ఉంటారా? వాళ్ళు కూడా ఇంకా ఏదో చేస్తారు. మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. భయపడకని చెప్పండి. ఇవేమనవు, ఎర్ర చీమలు కాదు, బ్లాక్ నల్ల చీమలు ఏమీ అనవు. చాలా మంచిది ఇంటికి వస్తే లక్ష్మీదేవి వస్తుంది ఖచ్చితంగా.